కార్యకర్త ఇంట్లో చిప్పలు కొట్లాడినా పెళ్ళాం ఒంటిపైన పావులెత్తు బంగారం లేకున్నా పార్టీ కోసం, పార్టీ పవర్లోకి రావడం కోసం కష్టపడేటోడు కార్యకర్త. కానీ కొంతమంది దొంగ రాజకీయ నాయకులు కార్యకర్తల కష్టం పైన గెలిచి అధికారంలో ఉన్న పార్టీలకు బారులు తీరుతారు. నాయకుడి గెలుపు కోసం కష్టపడ్డ కార్యకర్త మాత్రం నాయకుని కోసం కేసులు, దెబ్బలు, తిట్లు, నిద్రలేని అహోరాత్రులు, తిండి లేని రోజులు, ఎండనక వాననక ఎక్కడ మీటింగ్లు ఉన్నా, ఎక్కడ ఏ ధర్నాలు ఉన్నా సర్వం దారపోయాలి. అందరం ఎక్కిన కార్యకర్తకు లేక కార్యకర్త కుటుంబానికి కష్టం వచ్చింది అని పోతే తమ్మి నీ పని చేస్తున్న తమ్మి, బయట ఉన్న తమ్మి, మీటింగ్ లో ఉన్న తమ్మి అని తప్పించుకునే కొంతమంది దొంగ రాజకీయ నాయకులు. అదే కార్యకర్త తిరగబడితే దొంగ రాజకీయ నాయకులు సమాజంలో నిలబడగలరా? ఓ కార్యకర్త సోచాయించు జరా, తిరుగుతారా ఈ రాజకీయ దొంగలు? నువ్వు ఎప్పుడు కార్యకర్తగానే మిగిలిపోతావా, ఎదిరించి నాయకుడివి అవుతావా? నువ్వే తెలుసుకో. సో భాస్కర్ యాదవ్ మన మంచి మెసేజ్ అందించడం జరిగింది. ఎందుకంటే ఈనాడు చాలా మటుకు ఇదే విధంగా రాజకీయంలో కొనసాగుతుంటది. ఆ రాజకీయ నాయకుడికి మరి జై జై కొట్టాలి, జెండాలు పట్టాలి, తిరగాలి, తిండి ఉండదు, ఏముండదు. ఆ నాయకుడు గెలుపుకోవడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాడు. ఇక గెలిచినాక మాత్రం ఇక ఏం చేసిరు మీరు, ఏమైనా సమస్య వచ్చిందని చెప్పేసి ఆ నాయకుడి దగ్గరికి పోతే ఇక కథం ఇయ్యలేదు, అప్పుడు ఇయ్యలేదు, బీరు బిర్యానీ పుట్లాలకి తిరిగి మీరు అని చెప్పేసి కథం అని బయటకు వెళ్ళగొట్టుంటారు అనమాట. ఇట్లా గద్దెల మీద కూర్చున్న నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఇది వాస్తవం, ఇది వాస్తవమైనటువంటి ప్రజా వాయిస్. ఇది ప్రజలారా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈనాడు కార్యకర్తల కష్టం వల్లనే ఈనాడు గద్దెల మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి ఆ కార్యకర్తల విలువలను గుర్తుంచుకోవాలి. లేకపోతే అదే కార్యకర్త తిరగబడితే మాత్రం మీకు ఎక్కడ కూడా చోటు దక్కదు. ఉన్నటువంటి మంచి రాజకీయాలు కొనసాగించాలి. ఏ నాయకుడైనా సరే కార్యకర్తల కష్టాన్ని గుర్తించినప్పుడే ఆ నాయకుడి తత్వం నిజానికి ఆ మనము గుర్తించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఈనాడు ఆ కార్యకర్తలు చేసినటువంటి కష్ట ఫలితమే మీరు రాజకీయ గద్దెల మీద కూర్చున్నారు, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి కార్యకర్త విలువలు ఏందో తెలుసుకోవాలి.